నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇదే జరిగితే గాని నాలుగు వేల కొత్త ఉద్యోగాలు రానున్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ దేశం మనం చూసుకుంటే పూర్తిగా చమురు పైన ఆధారపడిన దేశం అని చెప్పి అందరికీ తెలిసిందే. అలాగే చమురుయేతర ఆదాయాలు సృష్టించడానికి కువైట్ దేశం పర్యాటక రంగం వైపు వెళుతూ ఉంది. దానికి సంబంధించి కువైట్ దేశంలో పర్యాటక రంగం అభివృద్ధికి సన్నాహాలు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశంలో పర్యాటక రంగాన్ని విస్తరించే చర్యలో భాగంగా సుమారు రెండు వందల మిలియన్ల దినార్ల వ్యయంతో కొత్త వినోద నగర ప్రాజెక్టును అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతూ ఉన్నట్లు టూరిజం సంస్థ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఈ ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేసి రూపొందించనున్నట్లు తెలిపారు. దీని ద్వారా నాలుగు వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయని చెప్పి ప్రాజెక్టు యొక్క సమగ్ర పూర్తి సమాచారం ఆరు నెలల్లో అందజేస్తామని చెప్పి general investment authority municipal council కు హామీ ఇచ్చిందని చెప్పి సంబంధిత వర్గాలు తెలిపాయి. నూట ఇరవై మిలియన్ల దినార్లు మూలధన ఖర్చులు మరియు ఎనభై మిలియన్ల దినార్లు మౌలిక సదుపాయాల కోసం అంచనా వేయబడ్డాయని చెప్పి ఈ ప్రాజెక్టు రెండు వేల ముప్పై నాటికి తొమ్మిది లక్షల మంది సందర్శకులను ఆకర్షిస్తూ ఉందని చెప్పి అంచనా వేయబడింది. ఒక మిలియన్ చదరపు మీటర్ల విస్తీర్ణంలో దోహా ప్రాంతంలో ప్రతిపాదిత వినోద నగరం నిర్మాణం కానుంది. కువైట్ లో మనం చూసుకుంటే ఎంటర్టైన్మెంట్ సిటీని నిర్మిస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. దీనికి సంబంధించి సంబంధిత మంత్రిత్వ శాఖ నుంచి మేము అనుమతి పొందామని చెప్పి రెండు వందల మిలియన్ల దినార్లతో కొత్త ఎంటర్టైన్మెంట్ సిటీని మేము నిర్మిస్తూ ఉన్నామని చెప్పి తెలిపారు. అలాగే రెండు వేల ముప్పై నాటికి ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ సిటీ తొమ్మిది లక్షల మంది సందర్శకులను ఆకర్షిస్తూ ఉందని చెప్పి, అలాగే ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ సిటీ ద్వారా మనం చూసుకుంటే నాలుగు వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.